హలో గాయస్, మా బాప ఖాళీగా ఉండదు, నన్ను ఖాళీగా ఉండనివ్వదు. ఏంటి ఇలా కుమ్ముతుందని మీ డౌట్ కదా. చెనక్కాయలు ఈజీగా ఒలిచే ప్రాసెస్ అంట. ఇంకా ఈ రోజు మార్నింగ్ పిల్లలకి స్కూల్కి దిగబెడదామని కిందకి వెళ్తే సాక్షాత్తు ఆ శివుని వాహనమే ఇంటి గేట్ ముందుకొచ్చి నిలబడింది. ఇంకా పొద్దు పొద్దున్న రైస్ అంటే ఉండదు కదా, సో అందుకని చెప్పి ఒక ఫ్రూట్ అయితే ఇచ్చాను. చక్కగా తినేసి వెళ్ళింది. చాలా ఆకలిగా ఉందేమో. మా ఫ్యామిలీలో అందరిది ఒక రూట్ అయితే వీళ్ళిద్దరిది ఒక రూట్ అనమాట. ఆటో వచ్చే గ్యాప్ లో అక్కడ ఉన్న శివాలయంకి వెళ్ళి దర్శనం చేసుకుని వచ్చేసారు. ఈ లోపు ఆటో వచ్చింది, స్కూల్ కి అయితే వెళ్ళిపోయారు. సరే మరి రండి, వాళ్ళు వచ్చేలోపు మీ అందరికీ ఒక మంచి రెసిపీ అయితే చూపిస్తాను. ఇదైతే చాలా ఓల్డ్ ఓల్డర్ ఓల్డెస్ట్ రెసిపీ అనమాట. జమ్మూలో ఏదైనా విచ్చలవిడిగా దొరుకుతుందంటే వేపాకు తర్వాత ఈ కరివేపాకే. ఈ రెసిపీ తిన్న అలవాటు ఉండే వాళ్ళు ఎవరికైనా సరే ఆరోగ్యానికి ఆరోగ్యము, ఫిట్నెస్ కి ఫిట్నెస్. ఇలాంటి రెసిపీస్ బహుశా ఈ కాలం ఆడపిల్లలకైతే ఎవరికి తెలియదు. ఈ రెసిపీ తినడం వల్ల యూజెస్ ఏంటంటే ఆడపిల్లలకి డేట్స్ అనేవి కరెక్ట్ గా వస్తాయి, అలాగే నడుము నొప్పి ఇలాంటివి ఉండవు. నెక్స్ట్ ఎముకలు కూడా చాలా బలంగా ఉంటాయి. ఏంటి రెసిపీ నేమ్ చెప్పట్లేదని వెయిటింగ్ గా. రెసిపీ నేమ్ వచ్చేసి ఉలవ పప్పు. ఉలవ పప్పు, ఉలవ కట్టు, తరమంచారు, సోడిపిండి అంబలి ఇలాంటి నేమ్స్ ఎప్పుడైనా విన్నారా మీరు? వింటే కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి మర్చిపోకుండా. ఇప్పుడు నేను చేసిన రెసిపీ అయితే one of my favourite recipe. ఇంకా రేపు వచ్చేసి కార్తీక మాసంలో వచ్చే పౌర్ణమి కదా, కార్తీక పౌర్ణమి. ఎంతమంది మీ ప్రిపరేషన్ లో బిజీగా ఉన్నారు? నేనైతే కార్తీక మాసం నెల రోజులు పాటించకపోయినా నాకు చిన్నప్పటి నుంచి ఒక అలవాటు ఉందన్నమాట, కార్తీక పౌర్ణమి రోజు మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించడము. సో ఇంకా రేపటి కోసం అయితే ఈ రోజు ప్రిపరేషన్స్ అవుతున్నాయి. ఉంటాను మరి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే ఉలవపప్పు నచ్చినా సబ్స్క్రైబ్ చేసుకోండి.